హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇన్ని డేస్ కొంచెం లేట్ అయ్యింది వీడియోస్ పెట్టడం. మా చిన్న పాప బర్త్డే, సో అందుకే వీడియో పెట్టాలని <laughs> ఫిక్స్ అయ్యాము. చూస్తున్నారు కదా, బర్త్డే సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతున్నాయి. అమ్మమ్మలు, తాతయ్యలు, మావయ్య అందరూ ఇంటి నిండా మొత్తం జనంతో కలకలలాడుతుంది ఇల్లు. ఇన్ని రోజులు కొద్ది వీడియో పెట్టలేదండి, కొంచెం వర్క్ ఉండి పెట్టడం అవ్వలేదు. అందుకే ఇదైనా పెడదాము అనుకొని ఇంకా మేము డిసైడ్ అయ్యాము. చూడండి, మా పాప అయితే బర్త్డే గర్ల్. చూడండి, మా వీడియో మ్యాన్ హాయ్ చెప్పమన్నారు, చెప్పాను. తను మా వదిన. చాలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంటి నిండా మొత్తం జనాలు వచ్చారు. కానీ మా చిన్న పాప బర్త్డే గర్ల్ మాత్రం అస్సలు ఉండట్లేదు, చాలా ఏడుస్తుంది. ఆ ఫ్రాక్ ఒకటి చాలా హెవీగా ఉండడం వల్ల ఏడుస్తుంది. కేక్ అయితే కట్ చేయించాము. పాపం ఏడుస్తూనే ఉంది అలా కంటిన్యూస్గా. అందుకే కొద్దిగా కట్ చేయించేసి వెంటనే వాళ్ళ అమ్మ తీసుకువెళ్ళిపోయారు. నేనైతే పెద్ద పాపతో కట్ చేయించాను. చెల్లి వంతు నువ్వు కట్ చేసేరా అంటే తను కట్ చేసేసింది. ఇంకా మొత్తం ఫ్రెండ్స్ అందరూ, ఇంట్లో ఫ్రెండ్స్ అందరూ, రిలేటివ్స్ అందరూ చాలామంది వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎప్పుడైతే ఫొటోస్ కోసం అని అందరూ ఒక్కొక్కరు ఫోజ్ కోసం వచ్చారు దిగటానికి. పాపకైతే కొంచెం అది ఇది చూపించేసి కొంచెం ఏడుపు తగ్గించడానికైతే మేము ట్రై చేసాం, కానీ చాలా ఏడుస్తుంది పాపం. తను ఇబ్బంది పడుతుంది, చిన్నపిల్లలు కదా. అందులో ఫస్ట్ బర్త్డే అయితే ఏ పిల్లలైనా ఇంతే, ఇలాగే ఉంటారు కదా. ఫస్ట్ బర్త్డేకి కొంచెం ఏడుస్తూనే ఉంటారు, చిరాచిరాగ్గా ఉంటారు, వాళ్ళకి కంఫర్ట్ ఉండదు కదా. సో అందువల్ల ఏడుస్తుంది. మా వదిన అయితే కొంచెం టాయ్స్ అవన్నీ ఇచ్చి పాపం ఊరుకోబెడుతున్నారు, కానీ అయినా ఊరుకోలేదు, ఏడుస్తున్నారు. తను ఏడుస్తుంది. పిల్లలైతే చాలా సందడి చేశారు. అందరం ఫొటోస్ అయితే బాగా <laughs> దిగాము, కానీ పాపే కొద్దిగా అల్లరి చేసింది. మా అత్తయ్య మావయ్య అందరూ ఫొటోస్ అయితే దిగారు. చూడండి, పాప అయితే చాలా ఫ్రాక్ వల్ల అయితే ఇబ్బందిగానే ఉంటుంది, కానీ మరి తప్పదు. అందరూ బాగానే తీసుకున్నారు. కానీ ఒక్క వాళ్ళ నాన్న మిస్ అయ్యారు బర్త్డేకి. వాళ్ళ నాన్న ఆర్మీ, సో అందువలన రావటం అవ్వలేదు. వస్తాను అనుకున్నారు కానీ రావటం అయితే అవ్వలేదు. అందుకే పాపము కొంచెం బాధపడ్డాము, కానీ తప్పదు కదా మరి. అందుకని అయినా బాగానే అరేంజ్మెంట్స్ అయితే అయ్యాయి. ఇంకోండి డిన్నర్ అయితే అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయండి. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకేముంటుందండి, ఇంతే కదా బర్త్డే లాగంటే ఇలానే ఉంటుంది కదా.
అందరూ చక్కగా భోజనాలు చేశారండి. కడుపు నిండుగా తిన్నారు. అందరూ వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి అని చెప్పారు. చాలా వంటలు కూడా చాలా బాగా కుదిరాయి అని, అంటే పిల్లల పేరు రాసిన బట్టి కూడా వంటలు కుదురుతాయి అంటారు కదా. సో వంటలు చాలా బాగున్నాయి. మేమైతే మా ఫ్యామిలీ అందరితో కలిసి ఫొటోస్ అయితే దిగేసామండి. పాప ఇంకా ఏడుస్తూనే ఉంది పాపం, తనకి అస్సలు కంఫర్ట్గా లేదు ఆ ఫ్రాక్లోన. కానీ మరి తప్పదు కదా, ఫొటోస్ అవన్నీ ఉంటే ఇంత గ్రాండ్గా చేసేటప్పుడు ఫొటోస్ దిగకపోతే బాగోదు కదా. అందరూ చాలా పాపం ఊరుకోబెట్టడానికే చూస్తున్నారు, కానీ తను ఆగే పరిస్థితిలో అయితే లేదు. మళ్ళీ కేక్ తెచ్చాము. అంటే మళ్ళీ అంటే ఫోటో ఫోజ్ కోసం అయితే కేక్ ఉండాలి అంటే మళ్ళీ బ్యాగ్ తెచ్చి కేక్ కట్ చేయించడానికి చాలా ట్రై చేసాం, కానీ తనైతే చాలా ఇబ్బంది పడింది. నేనే దగ్గరుండి కట్ చేయించాను, కానీ పాపం ఏడుస్తూనే ఉంది. మా పిల్లలైతే, మా బావగారి పిల్లలు, మా పిల్లలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒక్క పాపే కొద్దిగా ఉండలేదు, అదే కొంచెం ఇబ్బందిగా అయింది. కానీ ఫంక్షన్ అయితే బాగా గ్రాండ్గా అయితే జరిగిందండి. అందరూ రిలేటివ్స్ అందరూ వచ్చారు, బాగా అయితే ఎంజాయ్ చేసాము. అంతేనండి ఈ బర్త్డే వ్లాగ్ అయితే ఇంతేని, సింపుల్గా సూపర్గా అయ్యింది. చాలా బాగా ఎంజాయ్ చేశాము. Okay, bye. ఈ వీడియో కానీ నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, take care, bye.